Welcome to digital class school channel. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గాను మరియు ఇతర జనరల్ మ్యాథమెటిక్స్ పరీక్షలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా నాన్ మ్యాథ్ స్టూడెంట్స్ అలాగే మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ లేనటువంటి వారికి ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. చాలా చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్లలో మరియు ఇతర పోటీ పరీక్షలలో ఇక్కడ చూడండి, root five by root three ఈ మోడల్లో ప్రాబ్లమ్స్ని అడుగుతూ ఉంటారు. ఈ ప్రాబ్లంని ఏ విధంగా సాల్వ్ చేయాలి? ఇక్కడ ఫ్రాక్షన్లో ఇచ్చారు, రైట్? రెండు కూడా రూట్కి సంబంధించింది. అటువంటప్పుడు ఇక్కడ రూట్ ఫైవ్, సో నేను ఇక్కడ స్మాల్ రాస్తున్న అబ్జర్వ్ చేయండి. Root five by root three ఎంత అన్నప్పుడు ఈ root five by root three, right, into into root three by root three ఈ విధంగా రాసుకోవచ్చు. ఎందుకు ఆ విధంగా రాసుకోవచ్చు అంటే ఇక్కడ చూడండి, root five by root three into one అన్న ఒకటే, రైట్? ముఖ్యంగా ఈ విషయం non math students mathematics background లేనటువంటి వారికి అర్థమవ్వాలన్న ఉద్దేశంతో ఇక్కడ ప్రతి స్టెప్ని వివరంగా రాసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ root three by root five by three ఉంది అంటే అర్థం ఏంటంటే ఇంటూ వన్ అని కూడా ఒకటే. ఎందుకంటే root three by root five by root three into one is equal to same వస్తుంది. అందుకని మనము ఇక్కడ root three by root three రాసుకున్నాము. So ఇప్పుడు ఈ రెండు కూడా క్యాన్సిల్ అయితే ఒకటే కాదు అవుతుంది. సో ఆ పర్పస్తో అంటే ఆ ఉద్దేశంతో మనం ఈ యొక్క రూట్ త్రీ ఈ విధంగా రాసుకుంటాము. ఈ రూట్ త్రీ ఎందుకు రాసుకోవాల్సి వచ్చింది అని అంటే ఇక్కడ మనకు రూట్ త్రీ ఉంది, రైట్? ఇది సమ్ చేయడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ root three by root three అని రాసుకున్నాము. ఇక్కడ చూడండి, ఇప్పుడు root five by root three అన్నప్పుడు root five into three, right? అలాగే రూట్ త్రీ ఇంటూ త్రీ ఈ విధంగా రాసుకోవచ్చు. ఎందుకంటే ఈ రెండు కూడా గుణించుకుంటున్నాయి కాబట్టి టోటల్గా root five into root three by ఈ రెండు గుణించుకుంటున్నాయి కాబట్టి టోటల్గా root three into root three అవుతుందని అర్థము. సో ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇలా రాసుకున్న తర్వాత ఇక్కడ root to the power of three five, three five జా ఫిఫ్టీన్, మూడు ఇంటూ ఐదు ఫిఫ్టీన్, రూట్ ఫిఫ్టీన్. అలాగే ఇక్కడేముంది? రూట్ త్రీ ఇంటూ త్రీ ఉంది. దీనిని స్క్వేర్ రూట్ ఆఫ్ త్రీ స్క్వేర్గా రాసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఈ రూట్కి స్క్వేర్కి క్యాన్సిల్ కొట్టేస్తాము, రైట్? ఈ రూట్కి స్క్వేర్కి క్యాన్సిల్ అవుతుంది. అప్పుడు ఏముంటుంది? రూట్ ఫిఫ్టీన్ బై త్రీ. ఇది దీని యొక్క ఆన్సర్. చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్లలో వీటికి సంబంధించినటువంటి ప్రశ్నలను అడుగుతూ ఉంటారు. మీకు మల్టిపుల్ చాయిస్లో A root fifteen by three, B something some C something అలా ఇచ్చేసి ఉంటారు. ఈ ప్రొసీజర్ కనుక మీకు తెలిసినట్లయితే కరెక్ట్ ఆన్సర్ని సాల్వ్ చేయగలరు. అలాగే మరొక ఎగ్జాంపుల్ని మీకు ఇక్కడ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఇది దీనికన్నా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో ఇది four divided by four root of five ఇలా ఇచ్చేసారు. దీనికి ఆన్సర్ని తెలుసుకోవాలి, రైట్? సో ఇప్పుడు ఇందులో మల్టిపుల్ చాయిస్లో ఏమిచ్చారంటే A six to the power of root seven by twenty five, B four to the power of five by twenty, C twenty five to the power of nine by four ఇలా ఇచ్చేసారు. ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏదో మనం ఫైండ్ అవుట్ చేయాలి, రైట్? సో ఇప్పుడు ఇక్కడ చూడండి, స్టెప్ బై స్టెప్ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఫోర్, ఈ ఫోర్ రాసుకోవాలి, by four into root five, ఇది four root five, right? So ఇందాక మీకు వివరించిన విధంగా మనకు ఇక్కడ రూట్ ఫైవ్ ఉంది కదా, సో ఇక్కడ కూడా root five by root five రాసుకోవచ్చు. ఎందుకంటే root five by root five by cancel కూడా ఇస్తే ఒకటే ఉంటుంది. అప్పుడు four by four root five అవుతుంది, రైట్? సో ఇప్పుడు దీన్ని చూడండి, four root five, right, divided by ఈ యొక్క four root five into five, ఈ ఫైవ్ ఇంటూ ఈ ఫైవ్. ఓకే, సో ఇప్పుడు ఏం చేస్తాము, ఇక్కడ ఈ యొక్క four into root five direct రాసుకున్నాము. Four root five divided by four, ఈ యొక్క ఫైవ్ ఇంటూ ఫైవ్ని ఫైవ్ స్క్వేర్గా రాసుకుంటాము. ఈ రూట్కి స్క్వేర్కి క్యాన్సిల్ పోతుంది. అప్పుడు answer four root five by ఇక్కడ ఎంత అవుతుంది? సో ఇది మొత్తం పోయినప్పుడు ఫోర్ ఇంటూ ఫైవ్ అవుతుంది. స్క్వేర్కి రూట్ క్యాన్సిల్ అయినప్పుడు అప్పుడు four root five by four five జా ట్వంటీ, నాలుగైదుల ఇరవై. ఇది దీనికి ఆన్సర్. ఇంతకుముందు ఇచ్చిన మల్టిపుల్ చాయిస్లో ఆన్సర్ ఉండి ఉంటుంది, అబ్జర్వ్ చేయండి. By twenty, four root five by twenty దీని యొక్క ఆన్సర్. మరొక ప్రాబ్లంని అబ్జర్వ్ చేయండి. ముఖ్యంగా non math students, mathematics background లేనటువంటి వారు ఎక్కువ ఎగ్జాంపుల్స్ని అబ్జర్వ్ చేయడం వలన, చూడడం వలన మరింతగా అర్థమవుతాయి. One by three root three ఇది ప్రాబ్లం, రైట్? దీని యొక్క ఆన్సర్ ఎంత? ఇటువంటి ప్రాబ్లమ్స్ను చాలా చాలా ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు. సో ఇప్పుడు ఈ విధంగా ఇచ్చినప్పుడు సింపుల్గా one by three root three, right? Already మీకు వివరించాను. ఈ రూట్ త్రీ ఉంది, ఇక్కడ కూడా root three by root three ఈ విధంగా రాసుకోండి. ఎందుకు ఈ విధంగా రాసుకోవాల్సి వస్తుందంటే one by root three one by three root three into root three by root three అన్న కూడా ఒకటే అవుతుంది. సో ఇది ఒకటి కాబట్టి మనకు ఈ లెక్క సా సాల్వ్ చేసుకోవడం కొరకు ఇలా రాసుకుంటున్నాము, రైట్? సో ఇప్పుడు ఏమవుతుంది, రూట్ త్రీ బై ఈ యొక్క three root of three into three అని అర్థము, రైట్? ఇప్పుడు root three by three root of three square, స్క్వేర్కి రూట్కి cancel పోతుంది. ఫైనల్గా రూట్ త్రీ బై త్రీ అనేది ఆన్సర్. దీని యొక్క answer root three by three, ఇది ఆన్సర్. ఓకే, సో ఈ విధంగా ఈ ఇలా అడిగినటువంటి ప్రాబ్లమ్స్ను సాల్వ్ చేయాలి. కొత్తగా చూస్తున్న వారు దయచేసి DIGITAL CLASS SCHOOL ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలి అంటే రెగ్యులర్గా మేము వివిధ రకాల ఎడ్యుకేషనల్ వీడియోస్ను ఈ DIGITAL CLASS SCHOOL ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఆ వీడియోస్ అన్నీ కూడా మీకు ఆయా సబ్జెక్టులలో నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, అలాగే వివిధ రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video. Thank you very much.